ప్రభు
ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. నాకు కలిగిన ప్రత్యక్షత బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నా నిమిత్తము శరీరంలో ఒక ముళ్ళు అత్యధికముగా హెచ్చిపోకుండా నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. సాతాను దూతగా ఉంచబడ్డాడు. పరిస్థితులు తారుమారైపోయి పౌలు అతిశయపడుట వీలు కాదు, కానీ అతిశయపడవలసి వచ్చింది. దర్శనములు వస్తున్నాయి. నిన్ను బహు బలముగా తయారు చేయాలని పౌలుని దేవుడు అనుకున్నాడు. సంఘాలన్నీ స్థిరపరుస్తున్నాడు. రోమా సంఘం, కొరింథీయుల సంఘం, ఎఫెసీ సంఘం, ఫిలిప్పీ సంఘం, కొలస్సీ సంఘం, ఇలా సంఘాలన్నీ స్థిరపరుస్తున్నప్పుడు మీడియా, అప్పుడు మీడియా ఎక్కడదండి? ఈ బైబిలే మీడియా. బైబిల్ని మీడియా చేసుకుని తన కలిగిన ప్రత్యక్షతల వలన చాలా బాధపడుతున్నాడు. నాకు కలిగిన ప్రత్యక్షత బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నా శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా నా యొద్ద నుంచి తొలగిపోవాలని విషయం ముమ్మారు వేడుకుంటు నేను కూడా ప్రార్థన చేశాను, ముమ్మారు వేడుకున్నాను ఈ ముళ్ళు నా యొద్ద నుంచి తీసేయమని, కానీ నా కృప నీకు చాలునని చెప్తున్నాడు. పౌలు చాలా క్రిటికల్ మనిషి. పట్టుకున్నాడంటే జలగలాగా వదలడు. తను దేవుడు ప్రేమించాడు. దేవుడు ప్రేమించి దా బిడ్డ అని కేకేసి నిజం చెప్పి సత్యము చెప్పి ఇది విషయం అంటే తనకు ధర్మశాస్త్రం అంతా తెలిసింది కనుక తాను నేనేం చెయ్యాలి ప్రభువా అని అడిగి సంఘాలు నిర్మించడానికి సిద్ధపడ్డాడు. తాను సంఘాలు నిర్మిస్తున్నాడు. ప్రతి రాష్ట్రంలోనూ సంఘాలు నిర్మాణం అవుతున్నాయి. ప్రతి కాండాల్లోనూ సంఘాలు నిర్మాణం అవుతున్నాయి. సంఘ సరిహద్దులు విశాలపరచబడుతున్నాయి. సంఘము బహుగా బలపడుతుంది. ఎఫెసీ సంఘంలో అయితే పుస్తకాలు తిరిగేసి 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 చూస్తున్నారంట. పౌలు చెప్పిన మాటలు ఉన్నాయా? దొంగ బోధ, అబద్ధ బోధ ఇది అని. కానీ పౌలు చెప్పినవి చెప్పినట్టుగా నడుస్తున్నాయి. సంఘాలు బలపడుతున్నాయి, సంఘాలు స్థిరపడుతున్నాయి. సంఘంలో ప్రతి ఒక్కరూ దేవుని మహింపరుస్తున్నారు. ఇదిగో ఇన్ని సంఘాలు, ఇదిగో ఎంతమంది రక్షించబడుతున్నారు. అన్య జనుల గురించి ఎక్కువ మాట్లాడుతున్నాడు పౌలు. తన సామర్థ్యం ఏమిటి? ప్రార్థన. తన శక్తి ఏమిటి? ప్రార్థన. తన వంచేది ఎవరు? సైతాను. ఈ కష్టం నుంచి తప్పించయ్యా, తప్పిస్తాను. సాధారణంగా మనుషులు కలిగే శోధన తప్ప మరి ఏ శోధన సంభవించదని చెప్తున్నాడు దేవుడు. ఈ కష్టం నుంచి నన్ను తప్పించయ్యా, సరే తప్పిస్తాను, నా కృప నీకు చాలును. తర్వాత ఇంకో కష్టం వచ్చేసింది. తర్వాత పెన్ను లేవు, పేపర్ లేవు అంటాడు పౌలు. నువ్వు నాకు ఏంటి ఆ చర్మపు కాగితాలు నువ్వు తీసుకురాలేకపోయావా అని. ఎన్నో అవసరాలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో చిక్కులు పౌలుకి. ప్రతి అవసరము యేసుక్రీస్తు తీర్చుకుంటూ వచ్చాడు. నా కృప నీకు చాలును, యేసుక్రీస్తునందు ప్రతి అవసరము తీర్చును. నా కుమారుడా, యేసుక్రీస్తు కృపయందు బలవంతుడు కమ్ము. ఇలా ప్రతి సంఘము స్థిరపరచబడి ప్రతి కాండములోనూ తన యేసయ్య నామాన్ని ఘనపరుస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు వారు చేసిన బోధ కంటే పౌలు యొక్క బోధ బహు విస్తరించబడింది. యేసుక్రీస్తు వారు తను వెళ్ళి పరిశుద్ధాత్మను పంపించి పవిత్రాత్మతో మనల్ని బలపరిచి మన హృదయాలు మండేలాగా చేసి, పౌలు వచ్చిన తర్వాత పౌలు తన సంఘాలన్నీ నిర్మాణం చేస్తున్న తర్వాత మీడియా రూపంగా మనకి అందించింది ఈ గ్రంథం.
ఇప్పుడు మీడియా ఉంది. ఆ మీడియా ముందు కొందరు మాట్లాడతారు. అసలు దేవుని నామాన్ని మహిమపరచడానికి మీడియాను వాడుకోవాలి. ప్రతి పత్రికలోనూ వ్యర్థమైన మాటలు లేవు. ఆ రోజు ఉండుంటారు, వ్యర్థమైన మాటలు రాసి వాళ్ళు ఉండుంటారు, పత్రికలు రాసి వాళ్ళు ఉండుంటారు. కానీ దేవుడు స్థిరపరిచింది బైబిల్ గ్రంథాన్ని. ఆ బైబిల్ గ్రంథాన్ని స్థిరపరిచి మనకి కెరూబులు సెరావుల్లాగా పెట్టి ఇప్పుడు దాకా ఈ బైబిల్ గ్రంథాన్ని తీసుకువచ్చాడు. అంటే నా కృప నీకు చాలును. ఇది కృపను బట్టి వచ్చింది బైబిల్ గ్రంథం. సాతాను యొక్క ముళ్ళు పౌలుకి బహుగా బహుగా ఇబ్బంది పెడుతుంది. ఈ ముళ్ళు తీసేయమని ముమ్మారు వేడుకున్నాడు. అంటే ఈ రోజుల్లో దేవుని వైపు మీ భారం అంతా వేసినప్పుడు మీకు సాతాను దూతగా ఉండి ఇబ్బంది పెట్టచ్చు. పెట్టిన ప్రతిసారి కూడా భారం అంతా యేసుక్రీస్తు మీద వేయచ్చు. మీరు అద్భుత కార్యాలు చేయొచ్చు, మీరు ఆశ్చర్య కార్యాలు చేయొచ్చు, మీరు ఖండానికి, రాష్ట్రానికి, జిల్లాకి, ప్రతి మండలానికి మందిరాలు నిర్మించవచ్చు. ఇదేంటంటే సంఘ క్షేమాభివృద్ధి, హృదయాలు తెరవబడటం, ద్వారాలు తెరవబడటం, దేవుని నామాన్ని మహిమపరచబడటం. దేవుడి వాక్యము హృదయంలో బగ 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 మండాలి. రక్తము హార్ట్ చుట్టూ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతూ ఉంటుంది, lub dub lub dub lub dub అని. అక్కడ దేవుడి వాక్యము చలించిందనుకోండి, అబ్బా నా కుమారుడా యేసుక్రీస్తు కృపయందు బలవంతుడు కమ్ము అంటాడు. నన్ను హర్ట్ చేసేవయ్యా నువ్వు, నేను నిన్ను ప్రేమించాను, నువ్వు నన్ను బా ఏం జాయండి, ఏం ఆనందం అండి, ఏం సంతోషం అండి, ఏం సమాధానం అండి. కానీ సైతాను నిన్ను అడుగు అడుగుకి గంట గంటకి వాచ్ చేస్తూ ఉంటాడు. శత్రు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చాను అంటాడు దేవుడు. అంటే వాడు వాచ్ చేసి ప్రతిసారి నువ్వు విసిగిపోకూడదు. దీర్ఘశాంతము, మృదుత్వము నీకు రావాలి.
దీర్ఘశాంతము నీకు ఉండాలి, నీకు మృదుత్వము నీకు ఉండాలి. అన్ని నామముల కన్నా పైనామము యేసయ్య నామము. రక్షణ, సాల్వేషన్ మీకు వస్తుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నా కృప నీకు చాలు నన్ను. ఈ హృదయంలో నీ వాక్యము బగ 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 మండాలయ్యా. అద్భుతంగా నీ వాక్శక్తి చలించాలయ్యా, ప్రజ్వలించాలయ్యా, ప్రకాశించాలయ్యా. నీ రక్తంతో మేము కడగబడాలయ్యా, నీ ఆత్మతో నింపబడాలయ్యా, నీ చిత్తము జరిగించాలయ్యా, నీ వాక్కు వెలుగులో ముద్రించబడాలయ్యా. నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.